नहीं नहीं, बहुत मुश्किल है, there is no chance, my Dubai जाना भाई। हाँ नहीं बोला ना।
ఆగవయ్యా ఆగు, ఏమిటి ఆవేశం?
అరే తెలుగు
తెలుగు చూడు, వీళ్ళ గురించి నీకు తెలీదు. వీళ్ళు మామూలు మనుషులు కాదు, చాలా గొప్ప వ్యక్తులు.
తెలుస్తుంది వీళ్ళు అండర్ గ్రౌండ్ మనుషులని. ఇంతకీ విషయం ఏంటి?
ఇక్కడ బలరాం అనే వ్యక్తి ఉండేవాడు. నువ్వు అచ్చం వాడిలాగే ఉన్నావు.
ఓహో, అందుకేనా వీళ్ళందరూ నా వెంట పడ్డారు. ఇప్పుడు అర్థమైందిలే.
బలరాం చనిపోతూ ఒక వాల్యుబుల్ బాక్స్ రహస్యం తన భార్యకు మాత్రం చెప్పి చచ్చిపోయాడు. నువ్వు అచ్చం బలరాం లాగే ఉన్నావు కాబట్టి ఆవిడ భర్తనని నమ్మించి ఆ బాక్స్ రహస్యాన్ని తెలుసుకొని మాకు చెప్పాలి.
లే లే లే, ఇలాంటి పిచ్చి టామలని మనకు ఏనొద్దు.
కోటి రూపాయలు ఇస్తాను, ఐదు కోట్లు ఇస్తాను.
అంటే నేను ఆవిడ భర్తలా నటించి ఆ బాక్స్ రహస్యం తెలుసుకొని మీకు చెప్తే మీరు నాకు ఐదు కోట్లు ఇస్తారు.
ఎస్.
నో, ఆ బాక్స్నే తెచ్చి మీకు ఇస్తాను. కరుణ, మనం వెంటనే బయలుదేరాలి. ప్రళయం ముంచుకు రావడానికి ఇంకా కొన్ని గంటలే ఉన్నాయి. పద.
ఎక్కడికి?
అదే నేను చెప్పాను,
గడ్డి బొమ్మ జూలు తగిలించుకున్నంత మాత్రాన సింహం కాలేదు. ఇదంతా వాళ్ళ పన్నాగం కదూ. నా నుంచి ఆ గుట్టు తెలుసుకోవడానికి, నువ్వే సూర్యుడని నమ్మించడానికి ఈ దివిటిని పంపించారు కదూ.
నేను మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళటానికి వచ్చాను, కానీ వాళ్ళ మనిషిగా మిమ్మల్ని మోసం చేయడానికి రాలేదు. వాళ్ళని నమ్మించి మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళటానికి నాకు ఈ వేషం అయితే తప్పలేదు. నేను మీ మనిషినే. మీ గురించి మీ చెల్లి సత్య అంతా నాకు చెప్పింది. ఇదిగోండి, మీరు మీ తాతయ్యకి రాసిన ఉత్తరం. మనం వెంటనే బయలుదేరాలి. కొన్ని గంటల్లో ఈ భూమి నాశనం అవబోతుంది. దాన్ని ఆపాలి. మీ భర్త ఆ మహాశక్తిని ఎక్కడి నుంచి అయితే తీశారో తిరిగి అక్కడే చేర్చాలి. ఇది ఎవరి ఆశయం కాదు, మీ పాప ఆశయం.
నా పాప నా పాప బతికే ఉందా?
అవును, తండ్రి మీద ఉన్న అపవాదు పోవాలని, తల్లిని ఆపద నుంచి కాపాడుకోవాలని, ఈ సృష్టిని రక్షించాలని ఆటలాడుకునే వయసులో ఆత్మే ఘోషిస్తుంది. అవును, మనం వెంటనే వెళ్ళాలి. టైం లేదు, ప్లీజ్ వెంటనే.
సత్య,
Come on. What's happening? Hello, control room. Some calamities there.
You are quite right. I can see it.
Come on, quick! We have to hand over this box to them. Quick!
Go back. ఏదో ఒక పవర్ అడ్డుతుంది. ఏ ఫకీర్, అది ఏంటో చూడు. అరే వాడిని లేపే.
తాతయ్య.
Don't touch that box. Don't touch that box. ఆ బాక్స్ నాది. ఆ బాక్స్ నాది. ఈ పవర్ బాక్స్, ఈ పవర్ బాక్స్ కోసం ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఈ రోజు నాకు దక్కింది. ఇది నాకే.
నేస్తం, మా అమ్మ పక్కన నువ్వు దేవీపుత్రుడిగా నిలబడి మా అమ్మకి నేను చూపించువా?
పాపా పాపా.
నా పాప ఇది, నా పాప ఇది, చెప్పండి. చెప్.
కృష్ణుడు ఏలిన Dwaraka, శ్రీకృష్ణుడు నడిచిన Dwaraka, ఆ కృష్ణుడు ఏలిన Dwaraka, శ్రీకృష్ణుడు నడిచిన Dwaraka.